అవును. హ్మ్.
కాబట్టి పార్లమెంట్ బేస్డ్ మీద నిర్ణయం తీసుకుంటారా, అసెంబ్లీ బేస్డ్ మీద నిర్ణయం తీసుకుంటారా అంటే పురంధేశ్వరి గారు అసలు అడుగుతున్నట్టు ఏం కనిపించట్లేదు.
హ్మ్.
పేర్లు ఏదైనా పంపించమంటే పంపించేటట్టుంది.
హ్మ్.
వాస్తవంగా ఈ ఇష్యూ తర్వాతన పురంధేశ్వరి గారు సైలెంట్ ఏంటో అర్థం కాలే.
అదే.
యాక్చువల్గా ఏదో వైసీపీని తిడతా ప్రెస్ మీట్లు పెడుతోంది తప్పించి ఆవిడ తన పార్టీకి సంబంధించి, ఎందుకంటే ఆవిడ కేంద్ర మంత్రి రాకపోవడంతో ఫీల్ అయ్యిందో నిరుత్సాహంతో ఉన్నారేమో అర్థం కావట్లేదు.
అవును. అవును. హ్మ్. హ్మ్. కాస్తంత నిరుత్సాహంతో ఉన్నారేమో. హ్మ్. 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 హ్మ్.
రెండవది ఇక్కడ తెలుగుదేశం సహకారంతో తను గెలిచానన్నటువంటి కృతజ్ఞతతో ఉన్నారేమో తెలియదు.
అదేలే. హ్మ్.
వాస్తవంగా అయితే బీజేపీ వాళ్ళ కోసం సీరియస్గా ఆమె ఎఫర్ట్ పెడుతోందా అంటే గ్రౌండ్ లెవెల్లో కనిపించట్లేదు అది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడైతే కనుక వీళ్ళిద్దరూ రెండు పార్టీ కార్యాలయాల దగ్గర ప్ర వినతి పత్రాలు సేకరిస్తున్నారు.
హ్మ్.
మరి బీజేపీ ఎందుకు స్వీకరించట్లేదు?
హ్మ్.
అది కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీ కదా, ఎందుకు తీసుకోవట్లేదు?
అవును. హ్మ్. హ్మ్.
అట్లాగే వీళ్ళు ఎమ్మెల్యే రోజుకు ఒకళ్ళు ఉంటున్నారు, ఎమ్మెల్యేనో మంత్రో అట్లా పెడుతున్నారు తెలుగుదేశం జనసేన దగ్గర. బీజేపీ ఎందుకు పెట్టట్లేదు? ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ముగ్గురు ఎంపీలు ఉన్నారు కదా, ఎందుకు పెట్టట్లేదు?
హ్మ్. అవును. హ్మ్.
రోజుకు ఒకళ్ళని పెడితే సరిపోతుంది కదా, వారిలో ఏడు పోని ఇంకా నలుగురు ఉన్నట్టే కదా, ఒకవేళ అడిదిటైనా కూడా సెట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయట్లేదు?
అవును. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇంకోటి వీళ్ళు ఇప్పుడు ఎప్పటికప్పుడు అధికారులతో మాట్లాడుతున్నారు, పరిష్కారం వైపున అడుగులు పడుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ జరగట్లేదు కదా అది ప్రాక్టికల్గా బీజేపీ దగ్గర.
అవును. హ్మ్.
మరి అక్కడ బీజేపీకి ఇంకేంటి?
హ్మ్.
రెండవది నామినేటెడ్ పోస్టులు ఇప్పుడు రేపు పొద్దున ఆవిడ సొంత డెసిషన్ మీదకి వెళ్తుందా?
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు అది కమిటీ ఏదన్నా వేస్తుందా ఆవిడ తమ వాళ్ళకి ఎవరికైనా?
హుహు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు